intimate scenes నటించడానికి ఇప్పుడున్న హీరోయిన్స్ చాలామంది వెనకాడటం లేదు. ఎలాంటి పాత్ర అయినా సరే చేసేస్తున్నారు. కానీ కొంతమంది హీరోయిన్స్ మాత్రం intimate scenes అంటే చాలు వెనకడుగేస్తున్నారు. ఈ హీరోయిన్ కూడా కెరీర్ బిగినింగ్లో ఇంటిమేట్ సీన్స్లో నటించాడని పేరెంట్స్ ఒప్పుకోలేదని తెలిపింది. చేసిన తక్కువ సినిమాలే అయినా కూడా విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్న ముద్దుగుమ్మలు చాలా మందే ఉన్నారు. రీసెంట్ డేస్లో చాలామంది హీరోయిన్ టాలీవుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. ఈ ముద్దుగుమ్మ చేసింది 3 సినిమాలు, అందులో 2 బ్లాక్ బస్టర్స్, 1 అట్టర్ ఫ్లాప్. ఇంతకు ఆ చిన్నది ఎవరో తెలుసా? తొలి సినిమాతోనే మంచి హిట్ అందుకుంది. తన నటీనా అభినయంతో కట్టిపడేసింది ఈ చిన్నది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? ఒక్క అట్టర్ ఫ్లాప్ అవ్వడంతో ఈ చిన్నదానికి ఇప్పుడు అవకాశాలు తక్కువయ్యాయి. ఇటీవలే ఓ బ్లాక్ బస్టర్ మూవీలో ఓ చిన్న రోల్ చేసింది. ప్రస్తుతం సైలెంట్గా ఉన్న ఈ ముద్దుగుమ్మ ఎవరో గుర్తుపట్టారా? కొన్ని సినిమాలతోనే పాపులర్ అయిన ఈ చిన్నది ఎవరో కాదు, బాలీవుడ్ ముద్దుగుమ్మ Mrunal Thakur. అందాల భామ Mrunal Thakur క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. మరాఠీ బుల్లితెరపైకి నటిగా ఎంట్రీ ఇచ్చిన ఆమె ఆ తర్వాత నెమ్మదిగా కథానాయికగా మారింది. హిందీలో హీరోయిన్ ఆఫర్స్ అందుకుంటూ అద్భుతమైన నటనతో మెప్పించింది. మృణాల్కు ఎక్కువగా క్రేజ్ వచ్చింది మాత్రం తెలుగు సినిమాతోనే. డైరెక్టర్ హను రాఘవపూడి తెరకెక్కించిన Sita Ramam సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది ఈ ముద్దుగుమ్మ. మొదటి సినిమాతోనే నటిగా ప్రశంసలు అందుకుంది. ఇందులో సీతామహాలక్ష్మి పాత్రలో అందం, అభినయంతో కట్టిపడేసింది. దీంతో తెలుగులో వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ వంటి సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంది. తెలుగుతోపాటు అటు హిందీలోనూ మరిన్ని ఆఫర్స్ అందుకుంది. అయితే ఫ్యామిలీ మ్యాన్ సినిమా తర్వాత మృణాల్ సైలెంట్ అయింది. ఈ సినిమా నిరాశపరచడంతో మృణాల్కు అంతగా ఆఫర్స్ రావడం లేదు అని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇటీవలే కల్కి సినిమాలో చిన్న పాత్రలో మెరిసింది. ఇదిలా ఉంటే తాజాగా మృణాల్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మృణాల్ మాట్లాడుతూ, నా కెరీర్ బిగినింగ్లో నేను చాలా ఆఫర్స్ వదులుకున్నా. ఆ సినిమాల్లో intimate scenes కారణంగా నా పేరెంట్స్ వద్దన్నారు. Intimate scenes, lip lock scenes చేసినప్పుడు నేను భయపడతాను. అందువల్లే చాలా ఆఫర్స్కు నో చెప్పా. ఆ తర్వాత నా పేరెంట్స్ను కూర్చోబెట్టి వివరించా. intimate scenes అనేవి సినిమాలో భాగమే. నేను నో చెప్పడం వల్ల మంచి అవకాశాలను మిస్ చేసుకున్నా. అలా అని అన్ని అలాంటి సినిమాలే చేస్తానని కాదు అంటూ చెప్పుకొచ్చింది Mrunal Thakur. ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. A post shared by Mrunal Thakur @MrunalThakur. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.